సీత, ఎవరికమ్మా క్యారేజ్ సదురుతున్నావు?
అదేనమ్మా, మన ఇంటికి వస్తారే ఆ ఇన్స్పెక్టర్కి.
ఏమిటి, ఆ బాబు ఇంటికొస్తేనే భోజనం పెట్టడానికి చిందులు తొక్కేదానివి ఇప్పుడు క్యారేజీ నువ్వే పట్టుకెళ్తున్నావా? బావుందే.
ఇదంతా నీకోసమేనమ్మా.
నా కోసమా? సరేలే, ఇదివరకులా పళ్ళమ్ముకునేవాడని అనుకునేవు, ఇప్పుడు ఇన్స్పెక్టరే. కొంచెం జాగ్రత్తగా మసులుకో.
అంటే సెల్యూట్ కొట్టించినామంటావా?
కాదు, విజిలేసిచ్చిరా. మోహన్ చూడు, దగ్గరుండి మరీ వడ్డించిరా అమ్మా.
రాను రాను ఇన్స్పెక్టర్కు నన్ను పని మనిషిని చేసేస్తున్నావే.
అలాగైతే ఇలా ఇచ్చేయి, నేనే పట్టుకెళ్తాను.
నీకెందుకమ్మా శ్రమ?
మా అమ్మే, ఏయ్, ఆవలిస్తే పేగలెన్నో చెప్పేయగలదే ఈ పార్వతమ్మ. వెళ్ళు.
సర్లేండి, ఆఫీస్ అవగానే అబ్బాయి గారికి మాటలు కోటలు దాటుతున్నాయే.
మనస్సు అనేది ముందుగా కోట దాటి ఈ రాణిగారిని చేరుకుంది కనుక ఇక మాటలు కూడా కోటలు దాటమే కాకుండా ఇంకా ఏమేం దాడతాయో.
ఇక చాలండి, కబుర్లు ఆపి మీరు భోజనానికి వస్తారా రారా?
వస్తాను, కానీ ఒక షరతు.
షరత ఏమిటది?
ముద్దలు చేసి తినిపిస్తాను అంటే వస్తా.
బానే ఉంది. మూడు ముళ్ళు వేయకముందే ముద్దలు చేసి పెట్టమంటున్నారు. ఇక ఆ తర్వాత ఏమేమి అడుగుతారో
ఆ ఆ తర్వాత ముద్దలు అడగను.
మరి.
ఆ.
వదలండి.
<laughs>